మీ కృపను సమృద్ధిగా నింపుకున్నట్టుగా Thank you, glory. Hallelujah. యేసయ్యా మీకు వందనాలు. యేసయ్యా మీకు స్తోత్రాలు. పరమ తండ్రి మీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, అయ్యా ఈ సమయంలో ప్రభువా నీ దైవజనులు నిలబెట్టుకుని మా అందరితో మాట్లాడండి ప్రభువా. నీ మెల్లని స్వరముతో ప్రభువా మా జీవితాలను దర్శించమని ప్రార్థిస్తున్నాము. Thank you, glory. Thank you, glory. Thank you, glory. Hallelujah, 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 hallelujah. పరిశుద్ధుడా స్తోత్రాలు. యేసయ్యా మీకు వందనాలు. యేసయ్యా మీకు వందనాలు. ప్రియ పరమ తండ్రి మీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. గ్లోరీ. అయ్యా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, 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 మా పరమ తండ్రి మీకు స్తోత్రాలయ్యా. Thank you, glory. Thank you, thank you, glory. జీవాధిపతి మీకు వందనాలు అయ్యా. నీ మెల్లని స్వరము ద్వారా అయ్యా, నీ పరిశుద్ధాత్మ తాకిడి అయ్యా మేము అందరం అనుభవించడానికి సహాయమును దయచేయండి. ప్రతి బిడ్డను తాకమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయ్యా నీ ఆత్మ ద్వారా ప్రతి బిడ్డను నింపమని ప్రార్థిస్తున్నాము. నీ అభిషేకము ద్వారా నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. Hallelujah, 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 hallelujah. Thank you, glory. Thank you, glory. Thank you, glory. అయ్యా మీకే ఘనత, మీ తండ్రి జీవాధిపతి మీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, ఈ ఉదయకాలపు సమయమందు నాయన ప్రభువా దేవా ఇదిగో తండ్రి మీరు మాట్లాడేటువంటి దేవుడు ప్రభువా. అయ్యా మెల్లని స్వరము ద్వారా అయ్యా ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ చల్లని తాకిడి అనుభవించండి అయ్యా. అయ్యా అదిగో తండ్రి నీ పరిశుద్ధాత్మ తాకిడి ద్వారా అయ్యా అదిగో తండ్రి ఏ విధమైన ఆలోచనలతో మీ సన్నిధికి వచ్చారో, ఏ విధమైన తలంపులతో మీ సన్నిధికి వచ్చారో ప్రభువా, మీ దాసులు మీ పక్షంగా నిలబడుతున్నప్పుడు అయ్యా ప్రతి హృదయాన్ని మీరు ప్రభు దర్శించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా విరిగి నలిగిన హృదయాలు ప్రభువా మీరు చూస్తూ ఉన్నారు కనుక ఈ ఉదయకాలం ముందు ప్రభువా అందిస్తున్నటువంటి ప్రభు సందేశము ద్వారా మీ ఏడంతల ఆత్మాభిషేకముతో మీ దైవజనులను అభిషేకించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కూడి వచ్చిన ప్రతి బిడ్డని ప్రభు మీ స్వాధీనము తెచ్చుకోండి. ఎక్విప్మెంట్స్ వాతావరణమును ప్రభు సమస్తమును మీ స్వాధీనమును తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా స్తుతి ఆరాధనలో ప్రభు పాల్గొన్న ప్రతి బిడ్డను, ఎంతమంది బిడ్డలైతే విరిగి నలిగిన హృదయాలతో మిమ్మల్ని ఆరాధించారో ఈ యొక్క చక్కని ఆరాధన మీ సన్నిధికి చేర్చుకొని మాకు రావలసిన ఆశీర్వాదములు సమృద్ధిగా మా మీద కుమ్మరించమని మా ప్రభును ప్రియకుమారుడు యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి అడుగు వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కూర్చుందాం.